ఏఐటీయూసీ జాతీయ పిలుపు మేరకు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట అధ్యక్షుడు బి వెంకటేష్, ఉపాధ్యక్షుడు టి రామాంజనేయులు ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను కనీస వేతనం ముప్పై ఐదు వేల రూపాయలుగా నిర్ణయించాలని, లేబర్ కోర్టులు ఏర్పాటు చేయాలని, ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు చెల్లించాలని, పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథులుగా జిల్లా స్థాయి నేతలు ఎస్ మునెప్ప, జి చంద్రశేఖర్ హాజరయ్యి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యాన్ని తీవ్రంగా వారు విమర్శించారు. కార్మికుల శ్రమను దోచుకుంటూ కార్పొరేట్ కంపెనీలకు మద్దతు ఇస్తున్న మోడీ ప్రభుత్వం విధానాలను ఎండగట్టారు. కనీస వేతనం అమలులో విఫలమవుతున్న కేంద్రాన్ని దుయ్యబట్టారు. ఆక్రాయిడ్ ఫార్ములా ప్రకారం కనీసం ముప్పై ఐదు వేల రూపాయల వేతనం అవసరమని వారు పేర్కొన్నారు. లేబర్ బోర్డుల ఏర్పాటు, కార్మిక శాఖ అధికారులకు సంస్థలపై తనిఖీ అధికారాలు ఇవ్వాలని, కార్మిక సంఘాల నేతలతో చర్చించి జీతాలు నిర్ణయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నగర స్థాయి కార్మిక సంఘాల నాయకులు ఏ ఈశ్వర్, ప్రణీత్, మధు, మాణిక్యం, రమీజాబీ, పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ పి రంజిత్ బాషాను వినతి పత్రం సమర్పించారు.
ఈరోజు ఏఐటీయూసీ జాతీయ సమితి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీస వేతనము పెరిగిన ధరలు, నిత్యావసర ధరలకు అనుగుణంగా, కుటుంబ అవసరాలకు అనుగుణంగా ముప్పై ఐదు వేల రూపాయలు నిర్ణయించాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్తో ఈరోజు ధర్నా చేస్తున్నాం. అంతేకాకుండా గత పదహైదు ఇరవై సంవత్సరాల నుండి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ డెబ్బై మూడు షెడ్యూల్లో ఉన్నటువంటి కార్మికుల వేతనాలని ధరల సూచిక ఆధారంగా సవరణ చేయకోకుండా, కనీస వేతనాల్ని పెంచుకోకుండా కార్మికులు కడుపులు కొడుతున్నారు. తక్షణమే లేబర్ బోర్డును ఏర్పాటు చేసి కార్మికుల సంఘాలతో చర్చలు జరిపి కనీస వేతనం ముప్పై ఐదు వేలు నిర్ణయించేంత వరకు, లేబర్ బోర్డును ఏర్పాటు చేసేంత వరకు ఏఐటీయూసీగా పోరాటాన్ని కార్మికుల పక్షాన మరి పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎస్ మునప్ప, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి, కర్నూలు.